పాఠశాల పునఃప్రారంభం నాటికి ఏకరూప దుస్తులు అందించాలని ఖమ్మం కలెక్టర్ అన్నారు. ఖమ్మం రూరల్ మండలం జలగం నగర్లోని మహిళా శక్తి కుట్టు కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించి తనిఖీ చేశారు. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, గురుకుల, రెసిడెన్షియల్ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు దుస్తులను అందించేందుకు సిద్ధం చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వరూప, మాది సాయి సిరి గ్రామ సమైక్య, నాయుడుపేట సార్. జలగం నగరు మహిళా శక్తి కుటుంబ కేంద్రంలో స్టిచ్చింగ్ చేస్తున్నాను సార్. ముందుగా గవర్న తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వానికి ధన్యవాదాలు సార్, మమ్మల్ని మహిళల్ని గుర్తించినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఈ కుట్టు మిషన్ మేము ఇరవై సంవత్సరాల నుంచి ఇంటి దగ్గర కుట్టుకుంటున్నాం కానీ సార్, ఇట్లాంటి ఉపాధులు ఏ రోజు రాలేదు. ఈ రోజు మమ్మల్ని గుర్తించి ఈ కుట్టు మిషన్కి స్టిచ్చింగ్ ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఒక్కొక్కరు స్కూల్ పిల్లలు యూనిఫామ్స్ కూడా ఇంతకుముందు మంచిగా లేవు అనేవాళ్ళు సార్. ఇప్పుడు మాకు ఇచ్చి మేము మంచిగా కుట్టి మా పిల్లలకి స్టిచ్చింగ్ చేసి ఇస్తాం సార్.
అండి, నా పేరు శ్రీదేవి. మాది మహిళా శక్తి కుట్టు మిషన్ కింద నేను కుట్టడానికి వస్తున్నా. ఇక్కడ రోజు నేను ఉపాధి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు కుట్టుకుంటున్నా. నాకు ఇది ఒక జీవనోపాధిగా ఉంది. ఇలాంటి అవకాశాలు ఇంకా మరెన్నో రావాలని కోరుకుంటున్నాము. మా మహిళలందరం ఫస్ట్ సారి వచ్చిన అవకాశాన్ని మేము గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారము వాళ్ళ టయానికి అందించి ఇంకా మేము ఎన్నో అవకాశాలు పొందుకుంటామని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా మహిళలందరినీ మీరు ఉద్దేశించి, పేద మహిళలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి అనుగుణంగా మీ ప్రభుత్వం ద్వారా మాకు ఎన్నో అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ముందు ముందు ఈ ఉపాధి మేము వినియోగించుకుంటాం సార్. మాకు చాలా సంతోషంగా ఉంది. నా తర్వాత వచ్చేసి ఇక్కడ మేము కటింగ్ మిషన్ ఒకటి, ఈ బటన్ మిషన్, ఈ కాజా మిషన్ కూడా మేము మండల సమైక్య ద్వారా తెప్పించుకోవడం జ కొనబడ కొనబడ్డాయి సార్. ఇవి కటింగ్ మిషన్ కూడా కొనుక్కున్నాం. ఇక్కడే కటింగ్ చేసుకొని మేము స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం సార్. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మేము ఇంతమందిని కూడా అందరికి కూడా ఉపాధి కలుగుతుంది సార్. ఈ మండల సమైక్య ద్వారా మాకు ఇంతమంది కూడా ఉపాధి కలుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా ఈ ఉపాధి మాకు ముందు ముందు కూడా మాకు ఉపయోగపడుతుంది సార్. అందరం ఇంటి ఇంటి దగ్గర ఉండి పనులు చేసుకొని ఆటపాటలుగా ఇది చేసుకుంటున్నాం సార్ మేము. చాలా సంతోషంగా ఉంది సార్. క్లాత్ మొత్తం కూడా మాకు పదహారో తారీఖు వచ్చింది సార్. ఆల్మోస్ట్ స్టిచ్చింగ్ కూడా అవుతుంది, కటింగ్ కూడా అయిపోయింది సార్. మొత్తం మనం ఈ ఫస్ట్ వీక్ కల్లా సార్ వాళ్ళు ఇవ్వాలన్నారు. అందరికీ మేము అనుకున్న టైంకి ఇన్ టైంలోనే క్వాలిటీగా ఇస్తాం సార్ మేము ఖచ్చితంగా. మేము ఈ మాట నిలబెట్టుకొని మాకు ముందు ముందు కూడా ఇలాంటి ఉపాధి ఎన్నో కలగాలని మాకు కోరుకుంటున్నాం సార్. చాలా సంతోషంగా ఉంది సార్. మహిళలందరం కూడా మేము చాలా సంతోషంగా హ్యాపీగా చేసుకుంటున్నాం సార్ వర్క్. ఇదే వర్క్ మాకు ఎప్పటికీ కల్పించాలని మేము గవర్నమెంట్ ద్వారా కోరుకుంటున్నాం సార్. చాలా సంతోషంగా ఉంది సార్.
దీంట్లో బాయ్స్కి సంబంధించి, గర్ల్స్కి సంబంధించి అట్లా మొత్తం ఒక పేరుకి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం నుంచి క్లాత్ వచ్చింది. ఈ ఏడు సెంటర్ల ద్వారా మహిళలకి ఉపాధి కలపాలన్న ఉద్దేశంతో మహిళా సంఘ సభ్యులకి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏడు సెంటర్లో సెంటర్కి ఇరవై మంది మహిళలు రోజు డైలీ వచ్చి అక్కడ సెంటర్లోనే కుట్టు మిషన్ల కేంద్రంలో కుడుతున్నారు. కొంతమంది ఇళ్ళ దగ్గర కూడా ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర కూడా కుట్టడం జరుగుతుంది. ఒక్కొక్క సభ్యురాలు ఇరవై నుంచి ముప్పై వరకు కుట్టుకుంటున్నారు. మాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మా మండలానికి పదహారో తారీఖున క్లాత్ వచ్చింది. మొత్తం కూడా అన్ని సెంటర్లకు పంపించి కటింగ్ చేపించి కుట్టియడం జరుగుతుంది. తిరిగి జూన్ పన్నెండో తారీఖున స్కూలు రీఓపెనింగ్ అయ్యే టైం కల్లా మేము అన్ని స్కూళ్ళకు కూడా పిల్లలకి యూనిఫామ్ ఇవ్వటానికి నిర్ణయం చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి దాంట్లో జిల్లా కలెక్టర్ గారు అట్లనే గౌరవ పీడీ గారు ఆదేశాల మేరకు మా సిబ్బంది సెర్ప్ డిఆర్డిఏ తరఫున అందరూ మహిళా సంఘ సభ్యులందరం కూడా కృషి చేస్తాం.